హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మరి మీ అందరికీ నా వందనములు. దేవుడు మరి కొన్ని పాటలు రాయడానికి ఆయన ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతకి దేవునికి లెక్కలేని వందనాలు. నేను రాసినటువంటి పాటల్లో నుంచి ఒక పాటను పాడాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఆ పాడే ముందు చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధ పరిశుద్ధానికి వందనములు రాజా, దయగల తండ్రి, కృపగల రాజా, సర్వాధికారి, సర్వోన్నతుడ, సజీవుడ తండ్రి, ఇదిగో ప్రభువా మా నాయన తండ్రి, నీ యొక్క పాటలు పాడడానికి నాయన తండ్రి ఇదిగో రాయడానికి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతకి నీకు లెక్కలేని వందనములు తండ్రి. నేను పాడుచుండగా ప్రభువా అనేక మంది హృదయాలలో తండ్రి ఇదిగో నాయన నీరు కట్టి ఫలింపజేయండి అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. విన్న ప్రతి వారికి ప్రభువా ఆదరణ కలిగించండి అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. ఇదిగో నాయన పనికొచ్చే పాత్రలుగా మమ్మల్ని వాడుకోండి అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. మా నాయన వీటి ద్వారా ప్రభువా మీరు మాత్రమే మహిమపరచబడాలి తండ్రి. మనుషులకు ఘనతల మెప్పులొద్దుగా నా యేసయ్యా, నీకు స్తోత్రములు రాజా. మీరే ప్రభువా, మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన పాడుచుండగా నాయన తండ్రి ఇదిగో ప్రభువా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని అనేక మందికి ప్రభువా ఇదిగో నాయన తండ్రి ఇదిగో నాయన ఆశీర్వాదకరంగా నన్ను నిలబెట్టమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నానండి పాట పాడాలని, కానీ పాడలేకపోయాను. మరి ఈ దినాన దేవుడు మన ఆయన పాడడానికి ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి ఆయనకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. హల్లెలూయా. న్యాయాధిపతి జీవాధిపతి నీ ప్రేమెంతో మధురమో, నీ ప్రేమెంతో మధురమో. సర్వాధికారి సర్వోన్నతుడా నీ కృప ఎంతో నిరతము, నీ కృప ఎంతో నిరతము. స్వార్థము లేనిది అంతము కానిది, స్వార్థము లేనిది అంతము కానిది, యుగ యుగములకు నాతో నిలిచేది, యుగ యుగములకు నాతో నిలిచేది. న్యాయాధిపతి జీవాధిపతి నీ ప్రేమెంతో మధురమో, నీ ప్రేమెంతో మధురమో. బలహీనతలో నీ శక్తిని నింపి నూతన బలమును ఇచ్చావయ్యా. శక్తిహీనతలో అలయక సొలయక అధిక శక్తితో నింపావయా. బలహీనతలో నీ శక్తిని నింపి నూతన బలమును ఇచ్చావయ్యా. శక్తిహీనతలో అలయక సొలయక అధిక శక్తితో నింపావయా. కలువరి సిలువలో నాకై వ్రేలాడి నా ప్రాణ త్యాగముకై నీ ప్రాణమిచ్చితివి. కలువరి సిలువలో నాకై వ్రేలాడి నా ప్రాణ త్యాగముకై నీ ప్రాణమిచ్చితివి. న్యాయాధిపతి జీవాధిపతి నీ ప్రేమెంతో మధురము, నీ ప్రేమెంతో మధురము. సర్వాధికారి సర్వోన్నతుడా నీ కృప ఎంతో నిరతము, నీ కృప ఎంతో నిరతము. ఎడారులలో సెలయేటిని నింపి మహిమను పొందిన తేజోమయ. ఎండిన నేలను నీటి బుగ్గలుగా విశదపరచిన విజయుడా. ఎడారులలో సెలయేటిని నింపి మహిమను పొందిన తేజోమయ. ఎండిన నేలను నీటి బుగ్గలుగా విశదపరచిన విజయుడా. చీకటి బ్రతుకులలో నీ వెలుగును నింపి నీ నిత్య రాజ్యముకై నన్ను సిద్ధపరచితివి. చీకటి బ్రతుకులలో నీ వెలుగును నింపి నీ నిత్య రాజ్యముకై నన్ను సిద్ధపరచితివి. న్యాయాధిపతి జీవాధిపతి నీ ప్రేమెంతో మధురము, నీ ప్రేమెంతో మధురము. సర్వాధికారి సర్వోన్నతుడా నీ కృప ఎంతో నిరతము. నీ కృప ఎంతో నిరతము. మూడో చరణం నాకు చాలా ఇష్టం అండి. మరి ఎవరికి ఉన్నటువంటి ఆధిక్యతను, ఆ ధన్యతను దేవుడు దేవునితో మాట్లాడేటువంటి అనుభవాన్ని ఒక మనుషునికి మాత్రమే ఇచ్చి ఉన్నాడు. వాడు మూడో చరణాన్ని కూడా పాడుకుందాం. హల్లెలూయా. రూపింపబడినది ఏదైనాను అది రూపించువానితో మాట్లాడునా. యవ్వన బలముతో అలంకరించి నీ ఎదుటుంచిన సజీవుడా. రూపింపబడినది ఏదైనాను అది రూపించువానితో మాట్లాడునా. యవ్వన బలముతో అలంకరించి నీ ఎదుటుంచిన సజీవుడా. నీ పోలికలో నన్ను నిర్మించి నీతో మాట్లాడే ధన్యతనిచ్చావు. నీ పోలికలో నన్ను నిర్మించి నీతో మాట్లాడే ధన్యతనిచ్చావు. న్యాయాధిపతి జీవాధిపతి నీ ప్రేమెంతో మధురము. నీ ప్రేమెంతో మధురము. సర్వాధికారి సర్వోన్నతుడా నీ కృప ఎంతో నిరతము. నీ కృప ఎంతో నిరతము. స్వార్థము లేనిది అంతము కానిది. స్వార్థము లేనిది అంతము కానిది. యుగ యుగములకు నాతో నిలిచేది. యుగ యుగములకు నాతో నిలిచేది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.